నెక్స్ట్, నెల్లూరు జిల్లా కండలేరు జలాశయంలో చేపల మాఫియా దందాపై యానాదుల సంక్షేమ సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తూ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. యానాదుల సమస్యపై కలెక్టర్ సానుకూలంగా స్పందిస్తూ మత్స్యశాఖ జేడీకి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
చర్యలు తీసుకోవాలి చేపల మాఫియా మీద, చర్యలు తీసుకోవాలి చేపల మాఫియా మీద, చర్యలు తీసుకోవాలి చేపల మాఫియా మీద. యానాదుల ఐక్యత.
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు కండలేరు జలాశయం పరిధిలో దాదాపు దాచూరు గిరిజన మత్స్యకార సహకార సంఘంలో మా యొక్క గిరిజనులందరూ కూడా, యానాదులందరూ కూడా దాదాపు 400 మంది సభ్యులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏదైతే కండలేరు జలాశయం పరిధిలోని 25 కాలనీలకు సంబంధించినటువంటి మా వాళ్ళందరూ కూడా ఏదైతే దాచూరు గిరిజన మత్స్యకార సహకార సంఘంలో సభ్యులుగా ఉంటూ ఏదైతే కండలేరు జలాశయంలో చేపలు పట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే Kandaleru జలాశయం ప్రాంతానికి చెందినటువంటి ఒక ఏడుగురు ఒక ముఠాగా ఏర్పడి చేపల మాఫియాగా తయారై ఏదైతే ఇతర జిల్లాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి ఏదైతే ఈ సొసైటీకి సంబంధం లేని వ్యక్తులను, అలాగే సభ్యత్వం లేనటువంటి వ్యక్తులను ఇక్కడికి తీసుకొచ్చి అక్రమంగా చేపల వేట సాగిస్తూ ఏదైతే ముఖ్యంగా గిరిజనులు యానాదులు పొట్టగొడతా ఉన్నారో దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కండలేరు జలాశయానికి మా వాళ్ళందరూ కూడా భూములు ఇచ్చారు, ఏదైతే మా వాళ్ళందరూ కూడా ఉపాధికి కండలేరు జలాశయమే దిక్కు అయితే ఏదైతే అక్కడ కొంతమంది మాఫియాగా తయారయ్యి ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి సంబంధం లేని వ్యక్తుల్ని, సభ్యంతం లేనటువంటి వాళ్ళు తీసుకొచ్చి మా యొక్క గిరిజనుల యొక్క పొట్ట కొడతా ఉన్నారు, ఉపాధి గండి కొడతా ఉన్నారు. దీని మీద మేము ఈరోజు కలెక్టరేట్ ఎదుట నిరసన తెలియజేస్తూ ఉన్నాం. మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా, ఏదైతే మత్స్యశాఖ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ స్పందించి ఏదైతే చేపల మాఫియా మీద చర్యలు తీసుకొని ఏదైతే యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా స్పందించిన ఎడల జిల్లా కలెక్టర్ గారిని ఇప్పుడు కలవబోతా ఉన్నాం, కలిసి విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. అలా స్పందించిన ఎడల దీని మీద ప్రత్యక్ష పోరాటానికి కూడా సిద్ధమని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భం కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కండలేరు జలాశయం పరిధిలో కండలేరు జలాశయాన్ని నమ్ముకొని సభ్యత్వం కలిగి లీజు చెల్లిస్తూ 25 కాలనీలకు సంబంధించి వేలాది మంది గిరిజనులు దాని మీద జీవనం సాగిస్తూ ఉంటే అక్కడ ఉండేటువంటి కొంతమంది మాఫియాగా తయారయ్యి యానాదులను ఇబ్బంది పడుతూ ఉంటే, దౌర్జన్యాలు చేస్తూ ఉంటే మత్స్యశాఖ అధికారులు నిద్రపోతూ ఉన్నారా? మత్స్యశాఖ అధికారులు నిద్రపోతూ ఉన్నారా అని అడుగుతా ఉన్నాం. మత్స్యశాఖ అధికారులారా, నిద్ర లేవండి, ఏదైతే మాఫియా మీద చర్యలు తీసుకోండి, యానాదులకు న్యాయం చేయండి. లేని పక్షంలో మొత్తం మా వాళ్ళందరూ కూడా చెప్పారు, ఈసారి మొత్తం వలలు, సైకిళ్ళు, బుట్టలు అన్నీ తెచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు పెట్టి నిరసన తెలియజేసేందుకు కూడా మేము వెనకాడబోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.